వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో నుండి నూట ఎనభై ఆరవ పాట పాడుకుందాం. ఏ పాపమెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీపాట్లు నొందినావా. ఏ పాపమెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీపాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లి నీ శిరముపై జల్లాటమున మొత్తిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మ సిల్లిపోతివ రక్షక. ఏ పాపమెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీపాట్లు నొందినావా. కలువరి గిరిదనుక సిలువ మోయాలేక కలవరము నొందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. కలువరి గిరిదనుక సిలువ మోయాలేక కలవరము నొందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరొకని తోడుగా నిచ్చినారా. ఏ పాపమెరుగని యో పావనామూర్తి పాప విమోచ కుండా, నా పాలి దైవమా నా పాపముల కొర కీపాట్లు నొందినావా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై తొమ్మిదవ రోజు లెంట్ ధ్యానములలోనికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రే ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు ఖండించిన కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ఉన్న భాగాన్ని చూస్తే, అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దింపగా యేసు, చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడ నుండి లేచిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి చిన్న పిల్లలంటే కూడా చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత వారికి ఉందని ఆయన గుర్తిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ భాగంలో ముఖ్యంగా ఈ మత్తయి సువార్తలో రెండు పర్యాయాలు చిన్నపిల్లలను ఒక శ్రేష్టమైన ఉదాహరణగా ఉపయోగించుకున్నట్లుగా మనం చూస్తాం. మొదటిసారి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి నుండి ఆరు వచనాల భాగంలో మనం చూస్తే, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఎవరు గొప్పవారు, పరలోక రాజ్యానికి ఎవరు వారసులు అని అంటే చిన్నపిల్లల్ని దగ్గరికి పిలిచి ఆయన చూపించి ఇలాంటి చిన్న బిడ్డ వంటి వారే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి చిన్న పిల్లల మీద దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. ఆ చిన్న పిల్లలను బాల్యప్రాయం నుండి సరి అయిన విధంగా దేవుని అందలి భయభక్తుల్లో ఎదిగింపజేయగలిగితే, సామెతల గ్రంథంలో చెప్పబడినట్లు బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అన్న వాక్య ప్రకారము మనం బాల్యప్రాయం నుండి మన బిడ్డలను దేవుని యందు ఎదిగింపజేయగలిగితే వారు తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవారుగా ఉంటారు, సంఘములో క్రీస్తుకు సాక్షులుగా ఉంటారు, సమాజంలో క్రైస్తవ్యాన్ని ఘనపరిచే వాళ్ళుగా, క్రీస్తును సమాజంలో మహిమపరిచే వాళ్ళుగా వాళ్ళు ఎదుగుతారు. అంటే సమాజానికి మంచి పౌరులు, సంఘంలో మంచి విశ్వాసులు, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డలుగా వారు ఎదుగుతారు. కాబట్టి ఆ బిడ్డలను ఎదిగింపజేసే ఆ క్రమము అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు వారి పట్ల కలిగి ఉన్న ఆ యొక్క ఉద్దేశమును మనం జ్ఞాపకం చేసుకుంటే మనము ఆ చిన్న బిడ్డల వలె మారిపోవాలి అనే మాటను ఆయన ఖచ్చితంగా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ పద్దె పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే ఆయనేమో ఎలా తగ్గించుకోవాలి అని అంటే ఆ తగ్గింపుకు ఉదాహరణగా చిన్నపిల్లల్ని ఆయన చూపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ చిన్నపిల్లలు ఎంతగా తగ్గించుకుంటారు అని అంటే తల్లిదండ్రులు వారిని తిట్టినా, కొట్టినా, శిక్షించినా, ఏం చేసినా తిరిగి ప్రతిదాని కొరకు వారు తల్లిదండ్రుల దగ్గరికే వస్తారు. వారు ఏది కూడా మనసులో పెట్టుకొని ఉండలేరు. కాబట్టి మనము కూడా చిన్న బిడ్డల వలె ఆ విధంగా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి అనే సత్యము పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుకున్న భాగంలో కూడా మనం చూస్తే కొంతమంది యేసుక్రీస్తు వాళ్ళను ముట్టుకోవాలి అనే ఆశతో ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు మిగిలిన శిష్యులందరూ వారు యేసుక్రీస్తును ఆటంకపరుస్తున్నారనే భావనలోకి వస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ఏం చెప్తూ ఉన్నాడంటే చిన్నపిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి అనే మాటను చెప్తూ పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అనే మాట చెప్తూ ఉన్నాడు. మనము దేవుని యొక్క రాజ్యంలో, పరలోక రాజ్యంలో వారసులుగా ఉండాలి అని అంటే ఆ చిన్న బిడ్డల వలెనే మనము కూడా ఉండాలి అనే సత్యాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలను మనం చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, వాళ్ళకి ఏం తెలియదు అని. కానీ ఇక్కడ యేసుక్రీస్తు చేసిన ఆ క్రియలు, ఆయన మాట్లాడిన ఆ మాటలు, బైబిల్ గ్రంథాన్ని మనం కరెక్ట్గా చదవగలిగితే ఆ చిన్న పిల్లల్లోనే మనం నేర్చుకోవాల్సింది చాలా ఉందని మనం గ్రహించవచ్చు. ఎందుకంటే ఎలా తగ్గించుకోవాలో, ఎలా ప్రేమించాలో, ఎలా క్షమించాలో ప్రతిదీ కూడా చిన్న బిడ్డలు మనకు నేర్పించినంతగా వేరే ఎవరు కూడా నేర్పించలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఖచ్చితంగా ఈ మాటలు చెప్తూ ఇంకొక మాట అంటూ ఉన్నాడు కదా, దేవుడు కూడా ఆ చిన్న పిల్లల స్తుతులతోనే నిర్మించుకుంటాడు, దుర్గమును నిర్మించుకుంటాడు అనే మాటను కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో మనం చూస్తే అక్కడ చెప్పబడుతూ ఉన్న మాట, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అనే మాటను కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి చిన్న బిడ్డల యొక్క స్తుతుల మీద దేవుడు ఒక దుర్గమును స్థాపించి ఉన్నాడు అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ చిన్న బిడ్డలను గురించి చెప్పుకుంటూ యేసుక్రీస్తు మాట్లాడే ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలోనే ఆయన అంటాడు కదా, ఐదు ఆరు వచనాలకు ఐదు ఆరు వచనాలను ఒకసారి మనం చూసుకుంటే ఆయన మాట్లాడే మాట, ఇలాంటి ఒక చిన్న బిడ్డను చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నా యందు విశ్వాసం ఉంచు ముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టుకుని వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి పడవేయబడుట వానికి మేలు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ బిడ్డలను మనం ఖచ్చితంగా గ్రహించి వాళ్ళ వల్లే మనం మార్పు పొందితే మనం దేవునిని చేర్చుకున్న వాళ్ళుగా ఉంటామనే సత్యాన్ని చూపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఒకవేళ వారిని ఆటంకపరిచినట్లయితే వాడు పెద్ద తిరగటి రాయిని మెడకు కట్టుకొని లోతైన సముద్రంలో పడవేయబడుట వానికి మేలు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కేవలము చిన్నపిల్లలు మాత్రమే కాదు, కానీ దేవునిని అంగీకరించి విశ్వాస జీవితంలో మరింత ఎదగలేని ఎదగలేని వాళ్ళని దేవుని దగ్గరికి రాకుండా చేసే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది అని మనము గ్రహించవచ్చు. కేవలం చిన్నపిల్లలు మాత్రమే కాదు, కానీ పెద్దలై ఉండి నూతనంగా క్రీస్తులోకి వచ్చిన వాళ్ళు, నూతనంగా విశ్వాసంలోనికి వచ్చిన వాళ్ళు కూడా చిన్న బిడ్డల వంటి వారే. వారిని కూడా దేవుని దగ్గరకు రానివ్వకుండా ఒకవేళ అడ్డుకుంటే వాడు తప్పు చేసిన వాడు అవుతూ ఉన్నాడు. వాడు తిరగటిరాయి కట్టుకొని సముద్రంలో పడవేయబడుట మేలు అనే సత్యాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలను మనం నిర్లక్ష్యపరచడానికి వీల్లేదు. సంఘంలో రేపు మంచి విశ్వాసులుగా, సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది, అలాగే సండే స్కూల్ పిల్లలకు ఉంది, కుటుంబ పెద్దలకు ఉంది, సండే స్కూల్ టీం అంతటికి, అంత మాత్రమే కాకుండా సంఘంలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా చిన్న బిడ్డలను దేవుని కొరకు ఎదిగింపజేయవలసిన బాధ్యత ఉంది. ఒకడు చెడిపోతూ ఉన్నాడు అని అంటే తల్లిదండ్రులు ఎంతటి బాధ్యులో సంఘంలో ఉన్నవారు కూడా అంతటి బాధ్యులని మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ చిన్న బిడ్డల మీద దేవుడు కలిగి ఉన్న ఆ దృష్టిని మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోగలిగితే ఆ పొరపాటు మనం చేయకుండా తప్పకుండా దేవుడు ఏ ఉద్దేశంతో, ఏ నమ్మకంతో ఆ బిడ్డలకు మనలను తల్లిదండ్రులుగా, పెద్దలుగా ఇన్ఛార్జ్గా పెడుతూ ఉన్నాడో దానిని నమ్మకంగా నెరవేర్చి దేవుని చేత నమ్మకమైన దాసుడని మెప్పు పొందుకునే విధంగా మనము పిల్లల్ని ఎదిగింపజేయాలి. కాబట్టి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ పిల్లలను దేవుని కొరకు ఎదిగింపజేయడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, సమయంలో చిన్న బిడ్డల పట్ల నీకున్న ఉద్దేశములను ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. మా చిన్న బిడ్డలను మేము నిర్లక్ష్యం చేయక నీ దగ్గరికి ప్రభువా క్రమంగా పంపించడానికి, బాల్యప్రాయం నుండి వారిని నీ అందరి భయభక్తుల్లో ఎదిగింపజేయడానికి కృప దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో ప్రభువా మీరు తోడుగా ఉండి సురక్షితంగా నడిపించుమని, రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.